రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు వసుంధర ఆధ్వర్యంలో బాపూ బొమ్మలు ముత్యాల ముగ్గులు పేరిట చేపట్టిన రంగవల్లిక పోటీలు చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. ఆదిలాబాద్లోని ఇందిరా ప్రియదర్శిని మైదానంలో ఈనాడు ఈటీవీ వసుంధర కుటుంబం సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిర్వహించిన ఉమ్మడి జిల్లా స్థాయి ముగ్గుల పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. హనుమకొండలో కేడీసీ కళాశాలలో నిర్వహించిన పోటీల్లో యువతులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కరీంనగర్ ఆల్ ఫోర్స్ కళాశాలలో నిర్వహించిన ఈనాడు వసుంధర రంగవల్లుల పోటీలకు విద్యార్థినులు భారీగా తరలివచ్చారు. ఖమ్మం పటేల్ స్టేడియంలో ఈనాడు ముత్యాల ముగ్గుల పోటీలు ఫైనల్ నిర్వహించారు. ఆయా కళాశాలల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థినులు పోటీలో పాల్గొన్నారు. నల్గొండలోని కాకతీయ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఈనాడు ఈటీవీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫైనల్ ముగ్గుల పోటీలు ఆకట్టుకున్నాయి. సాధికారత సాధిస్తూ ఎప్పుడూ మహిళలు ముందుకే వెళ్లాలని, ఆడపిల్లలు ఏ రంగంలోనైనా వెనుకబడి ఉండొద్దని మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ జానకి ఆకాంక్షించారు. ఈనాడు వసుంధర కుటుంబం సంక్రాంతి ముగ్గుల పోటీల్లో భాగంగా మహబూబ్నగర్ బాలుర జూనియర్ కళాశాల మైదానంలో జరిగిన ఉమ్మడి జిల్లా స్థాయి పోటీలను ఆమె తిలకించారు. సికింద్రాబాద్ మారేడుపల్లి కస్తూరిబా గాంధీ కళాశాల శోభిల్లింది. మదిని దోచేలా ముగ్గులతో ప్రాంగణం నవ్య శోభను సంతరించుకుంది.